ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
చిన్నారుల్లో క్రీడలు క్రమశిక్షణ నేర్పిస్తాయని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. గురువారం జిల్లా క్రీడా మైదానంలోని ఇండోర్ స్టేడియంలో జరిగిన 10వ అండర్ 19 తెలంగాణ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ 2024 పోటీల ప్రారంభోత్సవానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై తెలంగాణ రాష్ట్ర యూనియన్ బ్యాడ్మింటన్ ఛాంపియన్ 2024 పోటీలను ప్రారంభించారు.
అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మహబూబ్ నగర్ పట్టణం రాష్ట్ర స్థాయి పోటీలకు వేదిక కావడం ఆనందంగా ఉందని ఆయన చెప్పారు. మహబూబ్ నగర్ జిల్లా క్రీడలకు కేరాఫ్గా నిలిచి మహబూబ్ నగర్ జిల్లా నుంచి గొప్ప క్రీడాకారులను వెలికితీసి జాతికి పరిచయం చేయాలని ఆయన నిర్వాహకులకు సూచించారు. ఏ క్రీడలో అయినా రాణించాలంటే క్రీడల మీద ఆసక్తి మాత్రమే కాదు, క్రమశిక్షణ కూడా ఎంతో ప్రధానమని ఆయన చెప్పారు. క్రీడల్లో గెలుపు ఓటములు ముఖ్యం కాదని, పాల్గొన్న ప్రతి క్రీడాకారుడు విజేతేనే అని ఆయన తెలిపారు. మనకు మంచి ఇండోర్ స్టేడియం అందుబాటులో ఉందని, భవిష్యత్తులో అంతర్రాష్ట్ర టోర్నమెంట్, జాతీయ స్థాయిలో కూడా నిర్వహించే టోర్నమెంట్లకు కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి సహకారం ఉంటుందని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో municipal chairman Anand Goud, municipal vice chairman Shabbir Ahmed, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు లక్ష్మణ్ యాదవ్, డి శ్యామ్ సుందర్ గౌడ్, రవికుమార్, సాదుత్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
తొందరలోనే మన మహబూబ్ నగర్ జిల్లాకు రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ రావడం అనేది చాలా ఆనందకరం. ముందుకొచ్చి మహబూబ్ నగర్ పట్టణంలో ఈ టోర్నమెంట్ నిర్వహణ చేస్తామని ధైర్యంగా ముందుకొచ్చిన రాష్ట్ర బ్యాడ్మింటన్ అసోసియేషన్ సభ్యులకు, అలాగే జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్ కార్యవర్గానికి, బ్యాడ్మింటన్ లవర్స్కి అందరికీ శుభాభినందనలు తెలుపుకుంటూ, చాలా చక్కటి ఇండోర్ స్టేడియం ఈరోజు మనకుంది. ఇటువంటి టోర్నమెంట్లు ఇంకా అనేకం జరగాల. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహబూబ్ నగర్ అనే పట్టణం ఆటలకు, క్రీడలకు ప్రాధాన్యత ఇస్తున్న విషయం కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసేటట్టుగా టోర్నమెంట్ నిర్వహణ ఉండాలి. దానికి మా అందరి సంపూర్ణ సహకారం కూడా మీకు అందిస్తాం. భవిష్యత్తులో మన ప్రాంతం నుంచి మంచి క్రీడాకారులు తయారు కావాలా, మన ప్రాంతానికి పేరు తీసుకురావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి, ఈ టోర్నమెంట్కి అహోరాత్రులు కృషి చేస్తున్న మన senior vice presidents, vice presidents, general secretaries, joint secretaries, EC members, organising secretaries, legal advisors, చాలామంది టీం ఈ సక్సెస్ఫుల్గా ఆర్గనైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా శుభాభినందన తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మహబూబ్ నగర్ District badminton association president Shyam Sundar Goud గారు, జనరల్ సెక్రటరీ రవికుమార్ గారు, మిగతా మిత్రులందరికీ నా సంపూర్ణ సహకారాలు ఉంటాయి. ప్రభుత్వం తరఫున కూడా భవిష్యత్తులో ఏమైనా తోడ్పాటు ప్రోత్సాహం కావాలంటే ఖచ్చితంగా దాంట్లో మేము ముందుంటామని తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి కంగ్రాచులేషన్స్ తెలుపుతూ ముగిస్తూ ఉన్నాను. జై తెలంగాణ.
Thank you.